వచ్చిందండి వయ్యారి.
మర్యాద రెస్పెక్టింగ్ అండి.
ఏమిటి?
నోటికి ఉప్పగా ఉండాలండి. నోటికి ఉప్పగా ఉంటే మనకి రైస్కి సరిపోద్ది అనమాట.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
సారీ, నూనె నూనె నూనెలే.
సరిపోయారు ఇద్దరూను.
కేజీన్నర బియ్యం అండి, కేజీ వంకాయలండి.
అంతే. హాయ్ అండి, welcome back to our channel VR cooking and vlogs. ఈ రోజు అయితే వంకాయ గుత్తి వంకాయ దమ్ బిర్యానీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది రెసిపీ. చాలా సింపుల్ గా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చాలా రకాల బిర్యానీ మీరు ట్రై చేసే ఉంటారు. నా స్టైల్లో కూడా ఈ బిర్యానీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. సో లాస్ట్ వరకు మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇదే కనుక ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి,
సపోర్ట్ చేయండి,
ఒక లైక్ కొట్టండి.
ఇప్పుడైతే వీడియోని ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. పల్లీలు, జీడిపప్పు, నువ్వులు అండ్ అలాగే పచ్చి కొబ్బరిని అయితే వేసి వేయించుకున్నామండి. వీటిని ఇప్పుడు మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. అండి వంకాయలు ఆల్రెడీ మనం కట్ చేసి ఇలా వాటర్లో అయితే వేసి ఉంచుకున్నాం కదా. ఇప్పుడు మ్యారినేషన్ ఇందులో మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందు పెరుగునైతే ఇందులో యాడ్ చేసుకుందాం.
పెరుగు ప్యాకెట్ అయినా వేసుకోవచ్చండి.
పెరుగు ప్యాకెట్ అయినా పర్లేదండి, ఏదైనా పర్లేదు. ఇందులో కారం అయితే యాడ్ చేసుకుందామండి మన రుచికి తగ్గట్టుగా. అంటే మేము తీసుకున్న క్వాంటిటీకి ఒక 3 స్పూన్స్ అయితే పడుతుంది అనమాట. సాల్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. గరం మసాలా మీరు 1.5 టీ స్పూన్ వరకు వేసుకోండి. బిర్యానీ మసాలా ఇది కూడా 1.5 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా కొబ్బరి, నువ్వులు, వేరుశనగ గుళ్ళు అన్ని కలిపి పేస్ట్ చేసుకున్నాం కదండి. ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం.
కాజు కూడా వేసారు కదండి.
కాజు కూడా వేసాను. వంకాయకి వేరుశనగ గుళ్ళు ఫ్లేవర్ చాలా బాగా సెట్ అవుతుంది అనమాట.
గుత్తొంకాయ పెట్టారండి మీరు ఈ వీడియోలో.
గుత్తొంకాయ నేను మా స్టైల్లో పెట్టాను, వేరుశనగ గుళ్ళు వేసి పెట్టలేదు, అది వేరే స్టైల్.
ఒకసారి పెట్టండి.
ఓకే, వెల్లుల్లి పేస్ట్ 1.5 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాము.
మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ అన్నమాట. ఈ ఆయిల్ కూడా ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. మనకి ఆ ఫ్లేవర్ వంకాయలకి అనేది చాలా బాగా పడుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వీటిలో వంకాయలు అయితే వేసేసి మ్యారినేట్ చేసేసుకుందాం.
కేజీన్నర బియ్యం అండి, కేజీ వంకాయలండి.
అంతే. రైస్ని 2 సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకొని అప్పుడు ఒక అరగంట నానబెడదామండి. మనం ఫస్ట్ వంకాయలు అయితే ఉడికించేసుకుందాము. సో దానికోసం స్టవ్ ఆన్ చేద్దాము. మనం ముందు మ్యారినేట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఇద్దరం వేసేద్దాం. అంటే అమ్మ జాగ్రత్త, ఇద్దరు సారీ, నూనె నూనె నూనెలే.
సరిపోయారు ఇద్దరూను.
మనం ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాము. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ వంకాయలు అయితే అందులో వేసేసుకుందాం. ఉత్తి వంకాయలు వేయండి అంటే గ్రేవీ రాకుండా. ముందు వంకాయలు వేసుకోండి. గ్రేవీతో పాటు వేసుకుంటే ఏమవుతుందంటే గ్రేవీ ముందే మాడిపోతుంది అనమాట. వంకాయలు కొంచెం మగ్గాక అప్పుడు గ్రేవీ వేసుకుందాం. మనకు వంకాయలు ఇలా మగ్గినాయి కదండి. సో ఇప్పుడైతే మనం ముందుగా ఉన్న మసాలా కూడా ఇందులో వేసేసుకుందాం. అలాగే 2 టమాటాలని ప్యూరీ కింద చేసుకున్నానండి, దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వేసి బాగా మగ్గిచ్చేసుకోండి. ఇప్పుడు ఇందులో పుదీనా, అలాగే 2 పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చి వేసుకోండి, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ అలాగే కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా పచ్చివాసన పోతే సరిపోతుంది అనమాట. మనకి మొత్తం అంతా మసాలా కూడా పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం కరివేపాకును అయితే వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట బిర్యానీకి.
చికెన్ వేస్తారండి?
ఆ చికెన్లో కూడా అప్పుడప్పుడు వేస్తానండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి అయితే చాలా బాగుంటుంది కరివేపాకు. మామూలు దమ్ బిర్యానీ కన్నా కూడా ఫ్రై పీస్ బిర్యానీలో వేస్తాను ఎక్కువ.
ఏంటి నాన్నమ్మ గారు? చాలండి, కొద్దిగా చాలండి.
ఎక్కువ వేసినా డామినేట్ చేసేద్దండి.
ఈ కొద్దిగా అత్త కమ్మదానం తెలుస్తుంది. చూసారు కదా, మనకి కరివేపాకు కూడా ఒక్క 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత మనము రైస్ అయితే వండేసుకుందామండి.
ఇది కర్రీ అండి. ఇప్పుడు
ఇది కర్రీ బేస్. కొద్దిగా వెన్నపూసను కూడా యాడ్ చేసుకోండి, మనకి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటది అనమాట వెన్నపూసను యాడ్ చేసుకుంటే. అంతే, ఈ వెన్నపూస కరిగిన తర్వాత ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి.
మీరు బయట వంటలు చేయాలన్నా ఎనపోస వేసుకోండి.
చూసారు కదా, మనకి మొత్తం అంతా మగ్గిపోయి ఆయిల్ కూడా పైకి తెలిందండి. సో ఇప్పుడైతే దీన్ని దించేసుకొని మనం రైస్కి ఎసరైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో మొత్తం హోల్ గరం మసాలా వేసుకుందాం. సరిపోయినాయి అంటే ఇంకా ఉన్నాయి ఒక 3 వేయాలంటే ఒక 3 బిర్యానీ ఆకులు అయితే వేసుకుందాము. షాజీరా మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాం కాబట్టి దాన్ని బట్టి వేసుకోండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు కొంచెం తగ్గించి వేసుకోండి, ఎక్కువ చేసుకుంటే పెంచి వేసుకోండి. అండ్ అలాగే దగత్ ఫుల్, అదే బండ పువ్వు అంటాం కదా అదిను, యాలక్కాయలు,
మిరియాలు కూడా వేస్తారండి.
మిరియాలు వేస్తానండి కంపల్సరీ. కేజీన్నర కాబట్టి మనం 9, 10 నుంచి 11 వేసాను. అది ఒక కేజీకి వేసుకున్నాం అనుకోండి, ఒక 5, 6 అలా వేసుకుంటే సరిపోద్ది అనమాట. దాల్చిన చెక్క, ఆరెంజ్ కలర్లో ఫ్లవర్ ఉంటుంది కదండి అది, స్టార్ అనీస్, మరాఠీ మొగ్గ, లవంగ మొగ్గలు,
జాజికాయ వేసారండి. ఇప్పుడు వేసారా జాజికాయ?
జాజికాయ అండి, జాజికాయ వేసా.
కాయ వేసారా? ఓకే. అల్లం పేస్ట్ వేస్తారు.
కొద్దిగా, అంటే రైస్ వరకే కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోద్ది. తర్వాత ఇందులో మస్ట్ అండ్ should పుదీనా కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే రైస్ ఫ్లేవర్ బాగుంటుంది.
నాకు డౌట్ వచ్చిందండి, కేజీన్నర బియ్యానికి ఈ వాటర్ సరిపోవు అనుకుంటున్నాను నేనైతే.
కొత్తిమీర అంటే మనం పూర్తిగా ఎలా అంటే మీకు 1కి 2 చప్పున ఉడికించేది కాదు కదా, ఎసరు ఉంచుకునేది కదా, మీకు ఇది సరిపోద్ది. మనకి ఇందులో పెట్టుకునేటప్పుడు అలా ఉంటుంది. ఎక్కువ వాటర్ వేసి ఉంచుకున్నాం అనుకోండి, ఈ ఫ్లేవర్స్ అన్ని వాటర్లో ఉంటాయి, బియ్యానికి పట్టవు, గెంజి ఉండిపోద్ది కదా.
ఓకే అండి,
మీకు ఆ వాటర్ బియ్యానికి సరిపడా వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్స్ అన్ని బియ్యానికి ఉంటాయి.
ఓకే అర్థమైంది. ఎక్కువ వాటర్ వేసుకుంటుంటే
బిర్యానీ మసాలా
ఓకే అండి.
కొద్ది కొద్దిగా రైస్ వరకు సరిపోతుంది,
మనం కర్రీ సపరేట్గా సరిపడా వేసుకున్నామండి.
సరిపడా వేసేసుకున్నాం. ఇది రైస్ చప్పగా లేకుండా అనమాట.
ఇప్పుడు ఉప్పు వేయలేదేంటండి?
ఉప్పు వేస్తానండి, ఉప్పు ఒక 3 స్పూన్లు వేసేసుకుందాం, పడుతుందండి వాటర్ మనకు తెలియదు కానీ తర్వాత చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు బాగా మసలాలన్నమాట. ఈ ఫ్లేవర్స్ అన్ని వాటర్లోకి వెళ్ళాక అప్పుడు మనం రైస్ వేసుకోవాలి.
ఓకేనండి.
వచ్చిందండి వయ్యారి.
మర్యాద రెస్పెక్టింగ్ అండి.
ఏమిటి?
నోటికి ఉప్పగా ఉండాలండి. నోటికి ఉప్పగా ఉంటే మనకి రైస్కి సరిపోద్ది అనమాట.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
నోటికి ఉప్పగా ఉంటే సరిపోద్ది. నోటికి కరెక్ట్గా సరిపోయింది, కమ్మగా ఉంది అనుకుంటే కొంచెం ఉప్పు వేసుకొని అప్పుడు రైస్ వేసుకోండి, లేకపోతే రైస్ చప్పగా ఉంటుంది అనమాట. మనకి నీళ్ళు చూసారా ఎలా తెరులుతున్నాయో? ఇలా తెరులుతున్నప్పుడే మనం అయితే ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ని అయితే వేసేసుకోవాలన్నమాట. కలపట్ల కలపట్ల ఈ చాలాసేపు నాని అత్త, అందుకని కంగారు. ఈ గాలి సహకరించట్లేదు మనకి ఇవాళ, బాగా గాలేసేస్తుంది. మేము ఎప్పుడు బయట పెట్టుకుందాం అనుకుంటే ఆ రోజు గాలేసేది. ఇప్పుడు కొంచెం నిమ్మ చెక్క పిండుకున్నారనుకోండి, మనకి రైస్ ఏంటంటే ముక్క అవ్వకుండా ఉంటుంది అనమాట త్వరగా.
అరచక్క సరిపోద్ది కదా,
అరచెక్క సరిపోద్దండి, జస్ట్ రైస్ బిరిచెక్కడానికి
మెత్తబడకుండా.
అంతే. ఇలా కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు వేసుకుంటేనే మనకు బాగా పనిచేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ మనం కర్రీ మీద ఒక లేయరు ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, 2 స్పూన్లు నెయ్యి, ఓకేనా? వేసేసుకున్నాక మనం ఒక 60% 70% వరకు ఉడికిపోయింది అనమాట. ఈ రైస్ని అయితే అందులో వేసేసుకుందాం. అక్కర్లేదంటే అది ఫ్రైడ్ ఆనియన్స్ అయ్యేద్దరు ఒక నిమిషం. ఇలా లేయర్ కింద పలచగా పలుచుకోండి. మనకి ఇది చికెన్ కాదు వంకాయ కదా, అందులో ఫుల్గా మనం మగ్గిచ్చేసుకున్నాం కాబట్టి వాటర్ ఏం రాదు. సో ఇలా లైట్గా వాటర్తో ఉన్నప్పుడు వేసుకుంటే మనకి మిగిలిన రైస్ కూడా కుక్ అయిపోతుంది అనమాట. కొత్తిమీర అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ నెయ్యి వేసేయండి ఆంటీ. ఓకే, కొత్తిమీర అయితే ఇదిగోండి, నెయ్యి వేసేయండి, 3 స్పూన్లు వేయండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ లేయరు రైస్ వేసేసుకుందాం. మీరు కావాలనుకుంటే ఈ లేయర్లో సగం కర్రీ తీసేసుకొని లేయర్ కింద కూడా యాడ్ చేసుకోవచ్చు.
కానీ దాని టేస్ట్ కన్నా అండి ఇలా వేస్తాను బాగా వస్తుందండి.
ఇలా దమ్మేస్తేనే బాగా వస్తుంది.
అది ట్రై చేసాం.
ఇదిగోండి, మనం ఇలా పెట్టుకొని ఫ్లేమ్ పెనం పెట్టుకోండి. తర్వాత మనం వేసుకున్న ఈ రైస్ ఈ దమ్ అంతా ఎక్కడ పెట్టేసుకోండి. ఈ పైన మళ్ళీ మనం ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా కావాలండి లాస్ట్ లేయర్ కోసమని ఉంచే పుదీనా,
భవనంటి గారు
నెయ్యి ఒక 3 స్పూన్లు 4 స్పూన్లు వేసేయండి అంటే. ఓకే, అలాగే.
మౌని
ఇదిగోండి, ఇలా అరిటాకు అయితే వేసుకోండి. అరిటాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట.
మంచిది కూడా అరిటాకులో తింటే.
మంచిది,
అరిటాకులో చాలా మంది కూడా
ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఆంటీ. దమ్ము కూడా బయటకు వెళ్తుంది గమ్ముని. సో ఇప్పుడు దీన్ని సరిపడా మూతనైతే పెట్టేసుకున్నాను. దీనిపైన బరువు పెట్టుకోవాలి.
ఆ నీళ్ళు కావాలి కదా.
మన బిర్యానీ అయితే అయిపోయిందండి. ఒక్కసారి మనం పైనుంచి కిందకి కలిపేసుకొని, పిల్లలకి క్యారేజ్ లేట్ అయిపోతుంది అనమాట. క్యారేజ్ అయితే పెట్టేసుకుందాము. చూసారా మన వంకాయ ఎలా మగ్గిందో, సూపర్
కరిగిపోతుంది,
స్మెల్ ఎలా ఉందండి భవానీ గారు?
బాగా వస్తుంది.
ఇదిగోండి వంట అయితే అయిపోయింది. రివ్యూ అయితే ఇస్తున్నారనమాట. చెప్పండి అంటే ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుందా?
బాగుంది, బాగా వస్తుంది, చాలా బాగుంది.
ఫ్లేవర్స్ అన్ని బాగా తెలుస్తున్నాయా? చెప్పండి మీ రివ్యూ.
బాగుందండి,
బాగుందండి, నచ్చిందా?
బాగుంది.
మసాలా సరిపడా.
మీరేం మొహమాట పడి చెప్పకండి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
నిజంగా
నిజంగా బాగుందా?
నాకు మసాలా ఎక్కువ ఉంటే
మసాలా మీకు సరిపడా ఉందా?
దమ్ము వంకాయ కూడా టేస్ట్ ఉంది, వంకాయ టేస్ట్ వచ్చింది.
టేస్ట్ వచ్చిందా? అత్తయ్య గారు మీరు చెప్పండి.
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఏం మొహమాట పడితే చెప్తున్నారు అత్తయ్య గారు?
బాగుంది. వంకాయ కూడా మెత్తగా ఉడికింది కదా, వంకాయ కూడా బాగుంది.
చికెన్ బిర్యానీకి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
అది అదే అండి, ఇది ఇదే.
దాని అదే దీని ఇది.
అదే డిఫరెన్స్ కనపడుతుందా మసాలాకి అంటున్నా. ఓకే,
మసాలా అయితే సరిపడేగా
బాగుంది, టేస్ట్ బాగుంది. పలావ్ టేస్ట్ బాగుంది.
సో చూసారు కదా మా రివ్యూ, అందరికీ అయితే చాలా బాగా నచ్చేసింది అనమాట. సో మీరు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నాకు పెరుగన్నం తిన్నట్టు ఉంది, పలావ్ తిన్నట్టు ఉంది.
మన ఛానల్ ఇదే కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.